The voice of wisdom లైబ్రరీకి స్వాగతం. తెలుగు కవయిత్రులు రచన విశేషాలు. మొదటి కవయిత్రులు చానమ్మ ప్రోలమ్మ. కాలం 13వ శతాబ్దం. ఖడ్గతిక్కన్న భార్య చానమ్మ, ఖడ్గతిక్కన్న తల్లి ప్రోలమ్మ. తొలి తెలుగు కవయిత్రులు చానమ్మ ప్రోలమ్మలు అని ఉట్కూరి లక్ష్మీకాంతమ్మ తన తెలుగు కవయిత్రులు అన్న గ్రంథంలో అభిప్రాయపడ్డారు. వగపీటికి జలకమాడ వచ్చిన చోటన్ అన్న కవయిత్రి చానమ్మ. పాలున్ విరిగినవి తిక్కపాలున్ విరిగెను అన్న కవయిత్రి ప్రోలమ్మ. కవయిత్రి రెండోవారు గంగాదేవి. కాలం 14వ శతాబ్దం. రచన మధుర విజయం సంస్కృతంలో, మరో పేరు వీరకంపరాయల చరిత్ర. ఆమె కాకతీయుల ఆడపడుచు, బుక్కరాయల కోడలు, కంపరాయల భార్య. మూడో కవయిత్రి మోహనాంగి. కాలం 16వ ఉత్తరార్ధం. రచన మారీచి పరిణయం. ఈమె కృష్ణదేవరాయల కుమార్తె. ఈమె అసలు పేరు తిరుమలాంబ అని చెబుతారు. కవయిత్రి తిరుమలాంబ. కాలం 16వ ఉత్తరార్ధం. వరదాంబిక పరిణయం సంస్కృతం. అలాగే కవయిత్రి నాచి, నాచి విజయం సంస్కృత నాటకం. కవయిత్రి లీలావతి, లీలావతి గణితం సంస్కృతం. ఈమె సుప్రసిద్ధ గణిత శాస్త్రాచార్యుడైన భాస్కరాచార్యుని కుమార్తె. లీలావతి గణితం సంస్కృతంలో గొప్ప గణిత శాస్త్ర గ్రంథం. లీలావతి గణితం ఆంగ్లం లాంటి పాశ్చాత్య భాషలోకి అనువాదించబడింది. ఇక ప్రధానమైనటువంటి కవయిత్రి మొల్ల. ఈమె 16వ శతాబ్దంలో నెల్లూరు జిల్లా గోపవరం ప్రాంతంలో జన్మించారు. తండ్రి అతుకూరి కేసన్నశెట్టి. మొల్ల రామాయణం ఈమె రచించింది. శ్రీరామచంద్రునికి అంకితం ఇవ్వడం జరిగింది. మొల్ల అన్న పదానికి బొడ్డు మల్లె, మాలె పువ్వు అనే అర్థాలున్నాయి. మొల్ల కుమ్మర కులజ అని ప్రతీతి. గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని వరప్రసాదము వల్ల తనకు కవిత సంపాదన లభించిందని రామాయణంలో చెప్పుకుంది. మొల్ల రామాయణమే తొలి తెలుగు సంగ్రహణ రామాయణం. మొల్ల తేనె సోక నోరు తీయనగు రీతిగా రామాయణ రచన చేసినట్లు చెప్పుకుంది. మొల్ల రామాయణంలో మొత్తం 871 గద్య పద్యాలు ఉన్నాయి. మొల్ల తొలిసారి రామాయణ కావ్యంలో గుహుడు పాత్రకు చక్కని వైశిష్టం కల్పించింది. ఇతర రామాయణంలో లేని త్రిజట స్వప్న వృత్తాంతంను మొల్ల యుద్ధకాండంలో ఎంత చక్కగా వర్ణించింది. మొల్ల తన రచనలో స్త్రీ పాత్రలకు ప్రాధాన్యం ఇవ్వడమే కాక సీతను తెలుగింటి ఆడపడుచుగా తీర్చిదిద్దింది. ఉన్నాడు లెస్స రాఘవుడున్నాడు నినుగోనిపోనున్నాడు అనే చక్కని అంత్యప్రాసాలంకార పద్యాన్ని మొల్ల రామాయణంలో మనకు కనబడుతుంది. గూఢశబ్దాల కావ్యం మూగ చెవిటి వారి ముచ్చటగును అని కవిత్రి మొల్ల పేర్కొన్నారు. నీలమేఘఛాయ భోలు దేహము వాడు అనే పద్యం ఏ కావ్యంలో అంటే మొల్ల రామాయణంలో. కావ్య సంపద, క్రియలు, శయ్యలు, రీతిలేవి అనేవి తనకు తెలియవని చెప్పింది కవిత్రి మొల్ల. మొల్ల రామాయణంలోని ప్రసిద్ధ అవాల్మికాంశం గుహుడు రామపాదాన్ని కడగడం. కవిత్రి రామభద్రంబ, కాలం 17వ శతాబ్దం, ఆస్థానం రఘునాథ నాయకుడు. ప్రసిద్ధి ఆసు కవితాధార కలిగిన కవిత్రి. బిరుదులు శతలేఖిని, అష్టభాష విశారద. రచన రఘునాథ నాయకాభ్యుదయం. కవిత్రి మధురవాణి, కాలం 17వ శతాబ్దం, మొదటి పేరు శూకవాణి, ఆస్థానం రఘునాథ నాయకుడు. ప్రసిద్ధి విదీషిమణి, ప్రౌఢ కవయిత్రి. రచనలు రామాయణ సరకావ్య తిలకము సంస్కృతంలో, కుమార సంభవం సంస్కృత చంపు కావ్యం, నైషధం సంస్కృత చంపు కావ్యం. రఘునాథ నాయకునిచే కనకాభిషేకం పొందిన కవిత్రి మధురావాణి. మధురవాణి సంస్కృత భాషలో సుందరకాండ వరకు రామాయణాన్ని రాసింది. మధురవాణి తన కావ్యంలో మధురైక్య మధురంధ్ర కవితా నిర్మాణ సమ్మన్య అని చెప్పుకుంది. మరో కవియిత్రి పసుపులేటి రంగజమ్మ, కాలం 17వ శతాబ్దం, ఆస్థానం విజయ రాఘవ నాయకుడు, బిరుదు రాజనీతి విద్యా విశారదుడు, అష్టభాష కవితా సర్వంకష విశేష విశారద. రచనలు మన్నూరు దాస విలాసం ప్రబంధం, మన్నూరు దాస విలాసం యక్షగాన నాటకం, ఉషా పరిణయం ప్రబంధం. రంగజమ్మ విజయరాఘవ నాయకుని భోగపు పత్ని. రంగజమ్మ విజయ రాఘవ నాయకుని చేత కనకాభిషేకం చేయించుకున్న విద్యాశీమణి. విజయరాఘవుడు కాంతిమతిని వివాహమాడటం మన్నూరు దాసు విలాస ప్రబంధంలో ఇతివృత్తం. మన్నూరు దాసు విలాస ప్రబంధంలో రంగజమ్మ తంజావూరు నగరాన్ని చక్కగా వర్ణించింది. ఉషాపరిణయం హరివంశ పురాణాంతర్గతమైన ప్రబంధం. పరగహారి వంశమున నుషపరిణం కథ తెనుగు గావింపు మీకు మీకా నీవు తేటగాక అని విజయరాఘవ నాయకుడు పసులేటి రంగజమ్మతో అన్నాడు. చతురశ్యుండనదగు నీతి నీ పతియింటను గర్వించి బహుమతిని మీకు కృతి రచింపన్ మనన్ బ్రతికినన్ బ్రతివత్వమ్మ రంగజమ్మ అని శ్రీనివాస తాతాచార్యులు పేర్కొన్నారు. విజయరాఘవ మహిపాల నిత్య సమోహిత అని రంగజమ్మను పేర్కొన్నారు. ఏమనితల్ మముందలపున్ నేమి పనో తమరాడు వారు రగా రోవలసిపించు నేర్పుదురావు తమ కౌగిటిలోన నుండగా అన్న చాటు పద్యం రంగజమ్మది. కవిత్రి ముద్దు పళాని, కాలం 18వ శతాబ్దం. రచనలు రాధికా స్వాంత్వనం ప్రబంధం, సప్తపది, నామంత్రం ఇలాదేవియం అంకితం బాలకృష్ణునకు. పాత్ర కృష్ణుడు, రాధ, ఇలాదేవి. రెండవ ప్రతాప సింహునిచే కనకాభిషేకం పొందిన కవిత్రి ముద్దు పళాని.
ముద్దుపళని గురువు వీరరాఘవ దేశికుడు. తంజావూరు మహారాష్ట్ర రాజు ప్రతాపసింహుని చేత ముద్దు పళాని చమికరాంబభరంబరునందులు బహుమతిగా పొందింది. సాహితీ విద్యా విశారద శారద అయిన తంజావూరు కవిత్రి ముద్దు పళాని. ముద్దు పళాని తంజావూరు మహారాష్ట్ర రాజగు ప్రతాపసింహుని భోగపత్ని. ఈమె వేశ్య అని ప్రతీతి. ముద్దు పళాని రాసిన రధికా సాంత్వనం ఓ మోహన శృంగార ప్రబంధం. రాధికా సాంత్వనం 4 అశ్వశాల మోహన శృంగార ప్రబంధం. రాధికా సాంత్వనంలో పోషింపబడిన శృంగారం నిషిద్ధ శృంగారం. కృష్ణుని చేతకు రాయబారిగా రాధ ఎవరిని పంపిందంటే చిలుకను. ముద్దుపళని కంటే ముందే రాధికా సాంత్వనం 166 గద్య పద్యాలచే ఏకశ్వాస చాటు ప్రబంధంగా రాసినవారు సముఖము వెంకట కృష్ణప్ప నాయకుడు. ఈమె రాసిన సప్తపది కావ్యాన్ని తమిళంలో ఆండాల్ కవి తిరుప్పవై అన్న పేరుతో అనువదించారు. రాధికా సాంత్వనం కావ్యాన్ని గురించి ఒక స్త్రీ వ్రాయదగిన కావ్యం కాదు అని వివరించిన వారు కందుకూరి వీరేశలింగం. నెక్స్ట్ కవిత్రి తరిగొండ వేగమాంబ 1840 కాలం. తల్లిదండ్రులు మంగమాంబ కృష్ణమాత్యుడు, సుబ్రహ్మణ్యుడు గురువు. వెంకటాచల మహాత్యము, వశిష్ఠ రామాయణము, రాజయోగ సారము, కృష్ణామంజరి, భాగవతము 12 స్కందాల ద్విపదలు, విష్ణు పారిజాతం, ముక్తికాంత విలాసం లాంటి రచనలు చేయడం జరిగింది. ఈమె బాల వితంతువు. ఈమె రచనలన్నీ తరిగొండ నరసింహస్వామికి అంకితం ఇవ్వబడ్డాయి. ఈమె భాగవతంలోని ద్వాదశ స్కందాలను ద్విపదలో రాసింది. ఈమె రాసిన వశిష్ఠ రామాయణమునకే యోగ వశిష్ఠం అన్న నామాంతరం కలదు. 13వ కవి బండారు అచ్చమాంబ 1974లో జననం. తండ్రి వెంకటప్పయ్య, కొమర్రాజు వెంకట లక్ష్మణ సోదరుడి. ఈమెకు సోదరుడు. ఈమె స్త్రీ విద్య, అబల సచ్చరిత్ర రత్నమాల అనే గ్రంథాలు రచించింది. ఈమె సుప్రసిద్ధ పరిశోధకుడు కొమర్రాజు లక్ష్మణరావు సోదరి. వీరు పుట్టింది కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు అయిన విద్యాభ్యాసం మరియు స్థిరపడింది మాత్రం తెలంగాణ. ఈమె రాసిన స్త్రీ విద్యను తొలి తెలుగు కథానికగా కొందరు భావిస్తున్నారు. ఈమె తెలుగు పత్రికల్లో అనేక వ్యాసాలు రాశారు. బండారు అచ్చమాంబ తన కథల్లో కచ్చే, పారి, తెవిప, అత్త మొదలైన తెలంగాణ మాండలిక పదాలను ప్రయోగించింది. తెలుగులో మొట్టమొదటి కథానిక రచయిత్రి బండారు అచ్చమాంబ. బండారు అచ్చమాంబ తెలుగులో రాసిన మొట్టమొదటి కథ ప్రేమ పరీక్షణం 1898లో. కవయిత్రి కనుపర్తి వరలక్ష్మి కాలం 1896 1978. ఈమె 6/10/1896లో జన్మించింది. జన్మస్థలం గుంటూరు జిల్లా బాపుట్ల. కనుపర్తి హనుమంతరావు తన భర్త. ఉత్తమ రచయిత్రిగా పేరు. ఈమె కవితా ప్రావీణ అనే బిరుదు గలదు. రచనలు లేఖ సాహిత్యం, శారద లేఖలు, కథానికలు, మా ఊరు, పెన్షన్ పుచ్చుకున్న నాటి రాత్రి, కథ ఎట్లా ఉండాలి. ఈమె భర్త ప్రోత్సాహంతో సుమారు 50 కథలు, 2 నవలలు రచించారు. ఈమె భారతి, గృహలక్ష్మి, అనసూయ, వినోదివాణి, ఆనందవాణి మొదలైన పత్రికలలో రచన వేశారు.
తెలుగులో లేఖ సాహిత్యానికి ప్రాచుర్యం కల్పించిన రచయిత్రి కనుపర్తి వరలక్ష్మమ్మ. కనపర్తి వరలక్ష్మమ్మ వివిధ సామాజిక అంశాలను, స్త్రీల సమస్యలను వివరిస్తూ కల్పలత అనే ఆమెకు శారద రాసిన లేఖలే శారద లేఖలు. ఈమె గృహలక్ష్మి పత్రికలో 6 సంవత్సరాల పాటు శారద లేఖలు ప్రచురించారు. తెలుగు సాహిత్యంలో 1928 నుంచి 34 ప్రాంతంలో శారద లేఖలు సంచలనం సృష్టించాయి. ఈమె లీలావతి అన్న కలం పేరుతో ఆంధ్రపత్రికలో మా చెట్టు నీడ ముచ్చట్లు శీర్షికతో రచనలు చేశారు. 1934లో గృహలక్ష్మి సువర్ణ కంకణం పొందిన మొదటి మహిళ కనుకుపర్తి వరలక్ష్మి. ఈమె భర్త ప్రోత్సాహంతో సుమారు 50 కథలు, 2 నవలలు రచించారు. ఈమె భారతి, గృహలక్ష్మి, అనసూయ, వినోదవాణి, ఆనందవాణి మొదలైన పత్రికల్లో రచనలు చేశారు. తెలుగులో లేఖ సాహిత్యానికి ప్రాచుర్యం కల్పించిన రచయిత్రి కనుపర్తి వరలక్ష్మమ్మ. కనుపర్తి వరలక్ష్మమ్మ వివిధ సామాజిక అంశాలు, స్త్రీల సమస్యలను వివరిస్తూ కల్పలత అనే ఆమెకు శారద రాసిన లేఖలే శారద లేఖలు. ఈమె గృహలక్ష్మి పత్రికలో 6 సంవత్సరాల పాటు శారద లేఖలు ప్రచురించారు. తెలుగు సాహిత్యంలో 1928-34 ప్రాంతంలో శారద లేఖలు సంచలనం సృష్టించాయి. ఈమె లీలావతి అన్న కలం పేరుతో ఆంధ్రపత్రికలో మా చెట్టు నీడ ముచ్చట్లు శీర్షికతో రచనలు చేశారు. 1934లో గృహలక్ష్మి సువర్ణ కంకణం పొందిన మొట్టమొదటి మహిళ వనపర్తి వరలక్ష్మమ్మ. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ చేత ఉత్తర రచయిత్రిగా కనపర్తి లక్ష్మమ్మ వరలక్ష్మమ్మ సత్కరించబడ్డారు. కనుకపర్తి వరలక్ష్మమ్మ గాంధీ మీద దండకం రాశారు. గుడివాడలో జరిగిన సప్తపతిలో మహోత్సవ సన్మాన సభలో కవిత్ర ప్రావీణి అన్న బిరుదును పొందారు. 1967లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఉత్తమ రచయిత్రి పురస్కారాన్ని అందుకున్నారు. 1975లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభలకు స్వర్ణ ఫలకం, తామ్రపత్రం బహుమతిని అందుకున్నారు. కాంచనపల్లి కనకమ్మ 1893లో జన్మించారు. పల్నాటి సీమలో దుర్గి గ్రామంలో కవితా విశారద అనే బిరుదు, గృహలక్ష్మి స్వర్ణ కంకణం, రంగ శాంతకం, కాశీయాత్ర చరిత్ర, జీవయాత్ర ఆధ్యాత్మిక కావ్యం, పద్యముక్తావళి, రామాయణ కథా సంగ్రహణం, గౌతమ బుద్ధ చరిత్ర, పాండవోద్యతం ఇవన్నీ కూడా కాంచనపల్లి కనకమ్మ గారి యొక్క రచన విశేషాలు. చేలపల్లి వెంకటేశ్వర చేత ప్రశంసలు పొందిన కవయిత్రి కాంచనపల్లి కనకమ్మ. చదివినన్ చదవక ఇన్నయిన్ ముందింతలు విద్వాంసురాండ్రు పుట్టిన చేతన అంటూ శ్రీ సమర్థించిన కవయిత్రి కాంచనపల్లి కనకమ్మ. నెక్స్ట్ ఉట్కూరి లక్ష్మీకాంతమ్మ 1917 1996లో మధ్యకాలంలో జన్మించి తూర్పుగోదావరి జిల్లా మండపేట గ్రామంలో జన్మించారు. సుశీలమ్మ నాలము కృష్ణారావు మధుర కవి తల్లిదండ్రులు. ఈమె బిరుదు కవిత్రి తిలక, కళాప్రపూర్ణ, ఆంధ్ర సరస్వతి, సాహితీ రుద్రమ, గృహలక్ష్మి, స్వర్ణ కంకణం ఇలాంటి బిరుదులు సత్కారాలు పొందిండ్రు. ఈమె యొక్క రచనలు దేవి సప్తవత్తరావళి, మానసాహితీ మధుర భారతి, కన్యకమ నివాళి, మహిళా విక్రమ సూక్తము, చీకటి రాజ్యము, కోరాల మధ్య కోటి స్వర్గాలు, సుదిక్తి మంజూరి, జాతిపిత దండకము, లజ్జ కిరీటధరణి, నా తెలుగు మంచాల, ఇలాంటి రచనలు. పరిశోధన గ్రంథాలు ఆంధ్ర కవిత్రులు, భారత కవిత్రులు, ఆంధ్రుల కీర్తన వాగ్మయ సేవ, ఆత్మకథ, సాహితీ రుద్రమ. ఆధునిక కాలంలో కనకాభిషేకం పొందిన ఏకైక కవిత్రి ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. ఆధునిక యుగంలో తొలితరం పరిశోధకులు ముందు వరుసలో ఉండే కవిత్రి ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. మనం మస్తిష్కం గల మన్యమూర్తులం, ఈ మన్య ధరిత్రి మాత ప్రసవించిన మహాపవిత్రుల మూర్తులం అంటూ ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ దేశభక్తిని ప్రదర్శించారు. సరస్వతి సామ్రాజ్య వైభవం అనే పేరుతో అలనాటి భువన విజయం సాహితీ మండపాన్ని తలపించే రీతిలో కవిత్రుల సాహితీ రూపకాన్ని లక్ష్మీకాంతమ్మ రచించి ఆమె స్వయంగా అనేక ప్రదర్శనలు ఇచ్చారు. ప్రాచీన కాలంలో నాటి మన తెలుగు కవిత్రుల సాహిత్య కృషిని, వారి ప్రతిభా విశేషాలను లక్ష్మీకాంతమ్మ గారు ఆంధ్ర కవిత్రుల అన్న పేరుతో చక్కని గ్రంథాన్ని రచించారు. తెలుగు సాహిత్యంలో తొలి కవిత్రి
చానమ్మ ప్రోలమ్మలే అని ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారి అభిప్రాయం. డియర్ ఫ్రెండ్స్, ఎవరైతే నా వీడియోని మొదటిసారిగా చూస్తున్నారో రాబోయే టెట్, నెట్, సెట్, సీటెట్ అన్ని విభాగాల్లో ఉపయోగకరంగా ఉండే ప్రాచీన సాహిత్యాన్ని మీకు ఈ వీడియో ద్వారా అందిస్తున్నాను. మొదటిసారి చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.